సూపర్ స్కిట్ మీద మీకు ఒక సన్నివేశం. నెల్లూరు పార్లమెంట్ సాంస్కృతిక విభాగం అలాగే తిరుపతి పార్లమెంట్ సాంస్కృతిక విభాగం నుంచి మీ అందరి కోసం. ఏంద్రా పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం నట్ట నడి ఎండలు ఇడేంది నిద్రపోతున్నాడు.
ఏ ఇప్పుడు నిద్రపోవడం ఏందా?
వేదిక మీద ఆసీనులైన వారికి కూడా విజ్ఞప్తి, ఎవరికి కేటాయించిన సీట్లలో వారిని కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
హలో రమేష్, ఒరే రమేషా,
ప్రతి ఒక్కరి పేరు పైన,
ఏంద్రా
ఏంద్రా నిద్రపోతున్నావా?
ప్రతి కుర్చీ పైన పేరు కూడా రాయడం జరిగింది.
నేనెక్కడ నిద్రపోతున్నాను రా, కళ్ళు మూసుకున్నాను అంతే.
వారికి కేటాయించిన సీట్లలోనే కూర్చోవాలని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఏంది కళ్ళు మూసుకున్నా? ఎందుకు కళ్ళు మూసుకున్నావని?
3.5 సంవత్సరం కళ్ళు మూసుకుని ఉంటే మనం అధికారంలోకి వస్తామని మా బాస్ చెప్పరా?
ఒక సంవత్సరం నిద్రపోతే సంవత్సరంలోనే అధికారంలోకి వస్తుంది చెప్పలా? ఎట్టొస్తారా ఏంద్రా మీరా? ఇక్కడ ఎవరు ఉండేదే? దిక్పాలకులు, హేమా హేమీలు ఓ పక్క,
నారా chandrababu naidu గారు,
హంద్రీనీవా కాలువల ద్వారా రాయలసీమ జిల్లాలకి జలం ఇచ్చిన దాత అపర భగీరథుడు నారా chandrababu naidu అక్కడ.
మేము కూడా ఇచ్చుండా.
ఏంది సినిమా సెట్టింగ్ లేసా ఇచ్చిందా రసాలుగానే. తర్వాత
ప్రధానమంత్రి నరేంద్రజీ మోడీ గారు,
మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన భారతదేశాన్ని అగ్రగామిగా ప్రపంచ దేశాల్లో నిలబెట్టిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీరా. తర్వాత
నారా లోకేష్ బాబు గారు,
పట్టు పట్టి పిడికిలి బిగిస్తే అంతే, యువగళం అధినేత యువ నేత నారా లోకేష్ అన్న మరో పక్క. ఇంకా
కొణిదెల పవన్ కళ్యాణ్ గారు,
కొణిదెల పవన్ కళ్యాణ్, నాకు లెక్క ఉంది, ఆ లెక్క తప్పింది లారో బాక.
నాకు కూడా లెక్క ఉంది. అమ్మా
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒకటే ఒక మాట చెప్పారు, మరో 15 సంవత్సరాల కూటమి పాలనే. చెప్పారా లేదా? కూటమి పాలన ఉంటుంది, కూటమి పాలన ఉంటుంది,
ఎట్టా ఉంటుంది?
చెప్పింది చేస్తే ఉంటుంది. 15 నెలల్లోనే సూపర్ 6 పథకాలన్నీ మనం ఏం చెప్పామో అదే చేశాం, మంచి ప్రభుత్వం అని నిరూపించుకున్నాం. ఈరోజు పెద్ద సభ, అమ్మలు, మా చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు ఎంతమంది వచ్చారో చూడు, సముద్రం సముద్రం ఇక్కడ. కాబట్టి సూపర్ 6 పథకాల్లో మొదటిది ఏందిరా?
పెన్షన్లు,
పెన్షన్లు 3000 రూపాయల నుంచి 4000కు పెంచాం.
మేము కూడా పెంచుండా 2000 రూపాయల నుంచి 3000 రూపాయల దాకా.
పెంచిళ్ళ నెలగా అప్పుడు సంవత్సరానికి 250 కదా ఇచ్చిందా, ముఖ్య మూలికి 3 ఏళ్ళకి ఇస్త్రీ. 3000 నుంచి 4000 చేశాం. 3 నెలల బకాయిలను కూడా 7000 రూపాయలు చొప్పున 3 నెలల బకాయిలు చెల్లించాం. 4000 రూపాయల పెన్షన్, దివ్యాంగులకు 6000 పెన్షన్, 15,000 రూపాయలు మంచం మీద దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్న వారికి 15,000 రూపాయల పెన్షన్ ఇస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదే. తరువాత గ్యాస్ రా,
గ్యాసు.
నాకు కూడా పోతా ఉంది టన్నులు టన్నులుగా, అదే కడుపులో నుంచే.
ఏడ్నుంచా? కడుపులో నుంచి పోయే గ్యాస్ కాదురా.
ఉచిత గ్యాస్ పథకం ఎన్నమ్మా సిలిండర్లు చూపించు. ఎన్ని? సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ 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 చెప్పాడా లేదా? ఇప్పటికి 2 అకౌంట్లో పడ్డాయా లేదా? చేయొత్తండి, పడిన వాళ్ళందరూ చేయొత్తాలే. That is కూటమి ప్రభుత్వం. తర్వాత
నిరుద్యోగ యువతకు ఉపాధి,
ఇది నారా లోకేష్ అన్న 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నా, చేస్తున్నాం. ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత సంతకం పెట్టింది మెగా డిఎస్సి ఫైల్ పైనే. 16,000 ఉద్యోగాలకి మెగా డిఎస్సి ఓపెన్ చేశాం. ఇంకా పలు కంపెనీలను అమరావతికి తీసుకొస్తున్నాం, చేస్తాం, చేసి చూపిస్తాం.
తల్లికి వందనం.
ఏం తల్లి రవణక, ఏ రవణకు, మీ పిల్లకాయలకి డబ్బులు పడ్డాయా? చదువుకునే పిల్లకాయలుగా చెయ్యి ఎత్తి గట్టిగా ఒక్కసారి జెండాలు ఊపి పడ్డాయని చెప్పాలి. గట్టిగా తల్లికి వందనం పడిన వాళ్ళందరూ కూడా చూసా చూడు పక్క అక్కడ
మేము కూడా వేసుండా,
ఏం వేసిందా? ఒక్కళ్ళకి వేశారు, మిగతా పిల్లకాయలు ఎవరన్నా ఉంటే కూలికి పోవాలి వాళ్ళ. ఇక్కడ 13,000 నీకు, 13,000 నీకు, నీకు 13,000, నీకు 13,000, నీకు 13,000. మా నిమ్మల రామానాయుడు గారు చెప్పినట్టు మొత్తం ఎంతమంది ఉంటే ఎంత, నలుగురుంటే 4 13 52,000 రూపాయలు పడ్డాయా లేదా అడగండి రమ్మా అమ్మల్ని. ఇంకా
అన్నదాత సుఖీభవ.
రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటేనే దేశం బాగుంటుంది. కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో, మోడీ గారి సహాయాలతో ఈ రోజు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తూ మొట్టమొదటి విడతగా 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లో వేసిన ఘనత కూటమి ప్రభుత్వానిది.
నాకు కూడా ఇస్తారంటావా?
ఎందుకు బావా? అర్హులైన వాళ్ళకి ఎవరికైనా సరే ఈ పథకాలు అందుతాయి. మాకు తరతమ తేడా లేదు, భేదం లేదు, ఎవరికైనా ఇస్తాం. తర్వాత
ఓకే ఓకే.
స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం.
ఏందమ్మా ఇది చెప్పిన తర్వాత గమ్మునుండారు మీరా? ఓ అనాలా? ఓ.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. సూపర్ 6 సూపర్ హిట్ సభా కార్యక్రమం ప్రారంభమవుతోంది. Ananthapuram జిల్లా, హిందూపురం జిల్లా నలుమూలల నుండి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈ వేదిక హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతోంది. మరికొద్ది క్షణాల్లో మన ప్రియతమ నేత నారా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు సభా ప్రాంగణానికి చేరుకోబోతున్నారు.
వారు రావడానికి ముందే జిల్లా శాసనసభ్యులు, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడే ప్రసంగాల్ని ప్రారంభించడం జరుగుతుంది. రాష్ట్రం నలుమూలల నుండి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులకు, పార్లమెంటు సభ్యులకు, మా ఎమ్మెల్సీలకు, మంత్రులకు, విచ్చేసినటువంటి నాయకులకు మరొక్కసారి ఈ సభా ప్రాంగణం ఆహ్వానం పలుకుతోంది. ఈ సభా కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మొట్టమొదటిగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీ వెంకట శివుడు యాదవ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. వక్తలందరూ కూడా 2-3 నిమిషాలకు మించి మాట్లాడకుండా ఉండాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సభకు నమస్కారం. సభ అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, అదేవిధంగా కూటమి నాయకులు అందరికీ, మన ఉమ్మడి Ananthapuram జిల్లా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, వేదిక మీదున్న పెద్దలు, శాసనసభ్యులు, ఎంపీలు, మంత్రులు, అదేవిధంగా మహిళలు, మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమము మన Ananthapuram ఉమ్మడి జిల్లాకు ఒక చరిత్ర. ఎందుకంటే ఎప్పుడే గాని ఇంత పెద్ద సభ మహానాడుకు మించి జరుగుతుందంటే, లక్షలాది జనాలుగా వచ్చారంటే ఎంతో ఆనందంగా Ananthapuram జిల్లా ఎంత అదృష్టం చేసుకుందో. ఈ కార్యక్రమానికి సూపర్ 6 సూపర్ హిట్ అని మనము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలకిచ్చిన హామీని నెరవేర్చి ఈరోజు 15 నెలల కాలంలోనే మనం కూటమి నాయకులమంతా కలిసి ఇక్కడ ఈ వేదిక మీద పంచుకోవడం జరిగింది. అది కూడా రాష్ట్రంలో మనకు ఈ Ananthapuram జిల్లాలో జరగడం అంటే ఎంత ఆనందకరమైన విషయమో ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఆసన్నమైంది. అదేవిధంగా మన రాష్ట్రంలోనే మనము సంకల్పంగా పెట్టుకున్న యువత భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం 20 లక్షల ఉద్యోగాలను మనం కల్పించి యువతకు భవిష్యత్తు ఇవ్వాలని మన నాయకులు.